అస్మద్ గురుభ్యో నమః. మనము పెరియాళ్వార్లు అనుగ్రహించిన తిరుప్పల్లాండులో 6 నుండి 9 వరకు పాసురాలను, పాసురము దాని యొక్క అర్థము మాత్రమే చెప్పుకున్నాం కదా. ఆ పాసురాలలో ఉన్న అంతరార్థమును గురించి తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. 6వ పాసురం నుండి 9వ పాసురం వరకు విష్ణు చిత్తుల వారి మనసులో ఉన్న అంతరంగం భావం ఏమనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 6వ పాసురమున తాము పారంపర్య దాస్యవృత్తియే అంటే భగవత్ కైంకర్యము, భగవన్నామ గుణ సంకీర్తన ఆలంబనగా కలిగి ఉన్నారని తెలుపుచూ హిరణ్యకశిపుణ్ణి అంతపొందించిన నరసింహావతారమునకు మంగళాచరణం కావించినారు. అంటే భగవంతుడి యొక్క దశావతారాలను ఆయన గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఆ సందర్భంగా మనందరికీ కూడా గుర్తు చేసి భగవన్నామస్మరణ చేసుకోండి అని ఉద్బోధిస్తున్నారు. 7వ పాసురంలో శంఖచక్ర చిహ్నములచే తాప సంస్కారం పొందిన దాసులకు తాము సహస్రబాహువులు గల బాణాసురుని గర్వభంగం మణచినట్లు వాటిని చక్రాయుధంచే తెగటార్చిన శ్రీకృష్ణావతారమునకు మంగళాశాసనము చేస్తున్నారు. మొదటేమో విష్ణువుకి చేస్తారు మొదటి 4-5 పాసురాల్లో, 2 పాసురాల్లో, 3-4 పాసురాల్లో భగవద్భక్తులను ఇలాగా మీరు కూడా మా గోష్ఠిలో వచ్చి భగవంతుని మంగళ శాసనాలు చేయండి అని పిలుస్తున్నారు. ఇక ఈ 6వ దీంట్లో ఏమో నరసింహావతారాన్ని స్మరించుకున్నారు. 7వ పాసురంలో కృష్ణావతారాన్ని సంస్మరించుకొని అందరికీ కృష్ణావతారం యొక్క స్వరూప స్వభావాలను గుర్తు చేశారు. ఇక 8వ పాసురంలో గరుడధ్వజుడగు శ్రీహరికి, 9వ పాసురంలో వైకుంఠవాసుడగు శ్రీమన్నారాయణుని యొక్క వ్యూహరూపమగు అంటే శేషసాయి అంటే పాము పైన పడుకొని ఉన్న భగవంతుడు శ్రీమన్నారాయణ మూర్తి యొక్క సుస్వరూపాన్ని మనకు పాసురంలో ఆవిర్భవిస్తున్నారు. క్షీరాబ్దినాథునికి మంగళాశాసనం కావించుచు భాగవతుల యొక్క బాహ్య లక్షణములు, అంతర్లక్షణములు, కైంకర్య వృత్తిచే లభించు ఉపాయనములను తమ కర్మ పారతంత్ర్యమును నివేదించుకున్నారు. అంటే భగవంతునికి మనము కైంకర్యాలు చేస్తుంది ఆ దాని ద్వారా వచ్చిన శేష పదార్థాలు ఉంటాయి కదా, వాటిని తాము తీసుకొని తమ అన్ని అంటే ఉన్నంతకాలము భగవంతుని యొక్క సేవలోనే ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని భాగవతుల అందరికీ భగవద్భక్తుల యొక్క అందరి సమక్షం అందరికీ నేతృత్వం వహించి భగవంతుడికి మంగళాశాసనము చేసిన వారు పెరియాళ్వార్లు. ఇక్కడ సామాన్యంగా లోకంలో పెద్దలైన వారు పిల్లల క్షేమము అభివృద్ధిని కోరి వారిని మెండుగా నిండుగా ఉండాలని ఆశీర్వదిస్తారు. అంతే కదండి, మనమంతా మన పిల్లలు బాగుండాలని ఆశీర్వాదం చేస్తారు. మన పిల్లలు మా అమ్మ మా నాన్న బాగుండాలి అని మనసులో అనుకుంటారు, అంతేకాని మనకు ఆశీర్వాదం చేయరు కదా భూలోకంలో. ఈ తమ శక్తి అనుసారం వారికి వస్తువు ధనరూపంగా ప్రేమ పరుసంగా కానుకలిస్తారు. పిన్నలు గౌరవభావంతో వారికి నమస్కరించెదరు. ఇది వైదిక ధర్మ సంప్రదాయ లక్షణము. విష్ణు చిత్తల వారు తాము స్వామికి తరతరాలుగా దాసులం అంటూనే స్వామి ఆనతి చొప్పున మెలుగువారము అంటూ వారు అనుగ్రహించిన అలంకార భోజ్య పదార్థంలో జీవించువారమని చెప్పుచూ అట్టి స్వామినే వారు ఆశీర్వాదం చేయదగనా అని ఇది లోకంలో వింత కదా. బాహ్యంగా ఇది వింతగా గోచరించినా కొంత సూక్ష్మ దృష్టితో పరిస్థితి స్వామి భక్త పరతంత్రుడు, దాసులు కర్మపరతంత్రులు. ఈ విషయము ఇతిహాస పురాణాలలో పెక్కు దృష్టాంతములతో నిరూపితమైనది. అంతే కదా, భక్తుడు భక్త సులభుడు అనడానికి శ్రీకృష్ణ భగవానుడు భాగవతం తీసుకుంటే అందులో అంతా కూడా ఆయన తన ఎవరు భక్తి శ్రద్ధలతో ఉంటారో వారికే దాసుడు అన్నట్టుగా భాగవత కథలన్నీ మనకు చెబుతాయి కృష్ణావతారంలో. విష్ణు చిత్తులకు భగవత్ సన్నిధియే పెనిది అయితే కౌసల్యకు శ్రీరాముని సామీప్యము, అతని ధర్మానువర్తనము, శుశ్రూష ప్రావణ్యాదులు, మృదుభాషణము తరుగని నిధి అయినది. అందుకరకే రాముడు లేని జీవితము ఆశింపజాలనన్నది. రాబో పాసురమున అంటే 10వ పాసురంలో విష్ణుచిత్తుల వారు తాము భగవంతునికి అతని భక్తులకు దాసులమని ఏనాడు విన్నవించిరో నియమింపబడిరో ఆనాటి నుండి తాము జీవించువారము అన్నారు. మరి యొక్క సంచికలో మనము పెరియాళ్వారు చెప్పిన 10వ పాసురం యొక్క విశేషమును తెలుసుకుందాం.